హాయ్ గైస్, మీ అందరికీ జై భీమ్స్ అండి. ఇక్కడ మన భారత సమాజ నిర్మాణం వేరు, చైనా, రష్యా సమాజాల నిర్మాణాలు వేరు. భారత సమాజం కులం, కుల వివక్షతలు, తారతమ్యాలతో కూడుకొని ఉన్నది. అంతేకాకుండా చాప కింద నీరులాగా అన్ని కులాలలో, అన్ని మతాలలో ఈ మనువాద అనైతిక పెత్తనము ఉన్నది. ఈ మనువాదం అనైతిక పెత్తనం మనిషిని నైతిక బలం లేకుండా, మనిషిని ఒక ఆలోచనకు, ఒక సిద్ధాంతానికి, ఒక నీతి కట్టుబడకుండా నిర్వీర్యం చేసి తన మూస ధోరణిలోకి బానిసలుగా మార్చుకోవడం చేస్తుంది. అందులో భాగం నుండే ఈనాడు కమ్యూనిస్టులు మార్పు కోసం పనిచేస్తున్నామనే కమ్యూనిస్టులు కానీ, మావోయిస్టులు కానీ మనువాదమే దోపిడీకి మూలమైన సంగతి తెలుసుకోలేకపోతున్నారు. తెలుసుకోవాలని కూడా ఆలోచన చేయకపోతున్నారు. అందుకు వాళ్ళు ఫలితాలను సవిచూస్తున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసే కమ్యూనిస్టు పార్టీల నిర్మాణం అంత బలంగా లేదు, లుకలుకలుగా బలహీనంగా ఉన్నది. అలా ఎందుకున్నది అంటే మనువాదానికి వ్యతిరేకమైన కార్యాచరణ లేకపోవడం, జాగ్రత్తలు లేకపోవడం, దాన్ని ఖండించకపోవడం, దాని పట్ల జాగ్రత్తలు తీసుకోకపోవడమే అందుకు ప్రధాన కారణం. ఈరోజు మావోయిస్టులు ఫెయిల్యూర్స్ కావడానికి కారణం ఏంటంటే, దోపిడీ శక్తులు అనేవాళ్ళు రాజ్యాధికారాన్ని బ్యాలెట్ ద్వారా సాధించి రాజ్యాన్ని ఏలే అవకాశం ఉన్నప్పుడు దోపిడీ శక్తులకు వ్యతిరేకంగా పోరాడుతున్నామనే మావోయిస్టులు మరి బ్యాలెట్ ద్వారా ఎందుకు వాళ్ళు రాజ్యాధికారం సాధించే అవకాశాలు లేవనుకుంటున్నారు? సాయుధ పంత వల్ల ప్రజల దగ్గరికి వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ సిద్ధాంతాలు, వాళ్ళ రాజకీయ నిబద్ధతను తీసుకొని వెళ్లకుండా ఈ సాయుధ పంత మార్గం అనేది నిర్బంధానికి గురవుతుంది. ఎందుకు నిర్బంధానికి గురవుతుంది? నీవు సాయుధ పంతలో వెళ్ళడం వల్లనే ప్రజలు నీ దగ్గరికి రాలేని పరిస్థితి, ప్రజల దగ్గరికి నువ్వు వెళ్ళలేని పరిస్థితి. నువ్వు చాటుగా నిర్మాణం చేసి నేను యుద్ధం చేసి, మరి యుద్ధం చేస్తే ఏమవుతుంది? అటువైపు అణగారిన వర్గాలకు సంబంధించిన వాళ్ళే పోలీసుల నుంచి చనిపోతారు, ఈ ఉద్యమం వైపు నుంచి కూడా పీడిత వర్గాలకు సంబంధించిన వాళ్ళే చనిపోతారు. రాజకీయ నిర్ణయాలు తీసుకొని రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని ప్రజా ఉద్యమాలను అణసివేసే స్వార్థపర శక్తులు వాళ్ళు క్షేమంగా ఉంటారు, వాళ్ళు సేఫ్గా ఉంటారు. కాబట్టి మన ప్రజలకు కావాల్సింది చైతన్యం అందించాలి. బలంగా పనిచేసే నాయకులకు సమాజంలో రక్షణ కావాలి. ఒక బలమైన నాయకునికి రక్షణ కావాలి. అది చట్టాల ద్వారా మనం సాధించవచ్చు, న్యాయస్థానాల ద్వారా సాధించవచ్చు. అంతే.